నమస్కారం. మన ముందు కొన్ని ఆసక్తికరమైన విశ్లేషణలు, కొన్ని ప్రశ్నలు, జవాబులు ఉన్నాయి. ఇవన్నీ ఒక కీలకమైన సందర్భం గురించి. అదేంటంటే యుద్ధభూమిలో ఒక మహావీరుడు అర్జునుడు కదా?
అవును.
అతను తన సొంతవాళ్లని, గురువులని చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోయిన సమయం. అలాంటి స్థితి నుంచి అతన్ని మళ్లీ ఎలా నిలబెట్టారు? కొన్ని శక్తివంతమైన పదాలతో. అదే కర్తవ్య మార్గదర్శనంలోని మూడో శ్లోకం.
సరిగ్గా.
దాని గురించే ఈరోజు మనం కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. దాని వెనుకున్న అర్థమేంటి, ఈ రోజుకి కూడా అది మనకెలా ఉపయోగపడుతుంది, వీటిని చూద్దాం. అసలు ఆ పరిస్థితి ఎలా ఉందంటే, ఈ మూలాలు చెప్తున్న దాన్ని బట్టి అర్జునుడి చేతులు వణుకుతున్నాయి, శక్తి అంతా పోయినట్టయిపోయింది.
అవును, తీవ్రమైన మానసిక సంఘర్షణ.
అదొక రకమైన నిస్సత్వ అన్నమాట. అలాంటి స్థితిలో అతన్ని నిలదీస్తూ కొన్ని కాస్త కఠినమైన పదాలే వాడారు. మొదటిది క్లైబ్యం.
అవును, క్లైబ్యం మాస్ మగమహ పార్థ అంటే ఓ పార్థ, ఈ క్లైబ్యం అనేది పొందకు అని.
క్లైబ్యం అంటే?
సాధారణంగా దీనికి నపుంసకత్వం, పిరికితనం అనే అర్థాలు చెబుతారు కదా.
అవును.
కాని ఇక్కడ ఆ అర్థం ఇంకాస్త లోటైనది. అంటే అది కేవలం శారీరక బలహీనత కాదు, సంకల్పం లేకపోవడం, మానసిక నిస్సత్వ, చేయాల్సిన పని నుంచి వెనక్కి తగ్గడం, ఇలాంటివన్నీ సూచిస్తుంది.
అంటే ఒక రకమైన చేతకానితనమంటారా?
అలా చెప్పొచ్చు. పరిస్థితిని ఎదుర్కోలేని ఒక మానసిక స్థితి అన్నమాట.
అయితే అంత మానసిక ఒత్తిడిలో ఉన్న వ్యక్తిని ఇంత సూటిగా క్లైబియం అని అనడం కొంచెం కఠినంగా అనిపించదంటారా? దాని వెనుక ఉద్దేశం ఏమై ఉంటుంది?
మంచి ప్రశ్న అడిగారు. దాని ఉద్దేశ్యమే అది. అంటే అతన్ని ఒక్కసారిగా కుదిపి ఆలోచింపచేయడం, ఆత్మవిమర్శ చేసుకోవడానికి ప్రేరేపించడం.
ఓ.
ఆ తర్వాత వచ్చే వాక్యం చూడండి, నైతత్వయోపపద్యతే అంటే ఇది నీకు తగదు అని.
ఆ, ఇది నీకు తగదు అని.
అవును, ఇది ఆ విషయాన్ని ఇంకాస్త స్పష్టం చేస్తుంది. అంటే ఓ అర్జున, ఈ బలహీనత అనేది నీ అసలు స్వభావం కాదు. నీ స్థాయికి, నీ శక్తికి ఇది వ్యతిరేకం. ఇది నీకు సహజం కాదు సుమా అని గుర్తుచేయడమన్నమాట.
అంటే నీలో ఉన్న అసలైన శక్తిని గుర్తుచేస్తూ ఇప్పుడు నువ్వు పడుతున్న బాధ, ఈ బలహీనత, ఇవి తాత్కాలికమే అని చెప్పడమా?
ఖచ్చితంగా, సరిగ్గా అదే. ఇక రెండో పదం కూడా చూడాలి. క్షుద్రం హృదయ దౌర్బల్యం.
క్షుద్రం హృదయ దౌర్బల్యం.
అవును, క్షుద్రమంటే చాలా చిన్నది, అల్పమైనది, నిస్సారమైనది అని. హృదయ దౌర్బల్యమంటే మనసు బలహీనత. రెండూ కలిపితే అల్పమైన మనోబలహీనత.
ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది. సమస్య అంత పెద్దదిగా కనిపిస్తుంటే దాన్ని అల్పమైనది, చిన్నది అని ఎందుకన్నారు?
అదే కదా. బహుశా అతని కర్తవ్యం ముందు, అతని అసలైన సామర్థ్యం ముందు ఈ మానసిక సంఘర్షణ, ఈ బలహీనత చాలా చాలా చిన్నది అని చెప్పడానికేమో.
అంటే అర్జునుడి వీరత్వంతో పోలిస్తే ఆ క్షణంలో అతన్ని ఆవరించిన ఆ దుఃఖం, ఆ మోహం, ఇవన్నీ అతని నిజస్వరూపాన్ని పైపైన కప్పేస్తున్న చిన్న పొరలులాంటివి అనంటారా?
అవును, అదే భావం. ఈ సందర్భంలోనే పార్థ, పరంతప అనే పిలుపులకు ఇంకా ఎక్కువ ప్రాధాన్యతొస్తుంది.
అవునుగదా, పార్థ, పరంతప.
శత్రువులను తపింపజేసేవాడు లేదా శత్రువులను నాశనం చేసేవాడు అని అర్థం.
హా.
ఈ పిలుపు అతని సహజ పరాక్రమాన్ని, అతనిలోని శక్తిని గుర్తుచేస్తోంది. పరంతపలాంటి వాడివి నువ్వు. ఇలాంటి క్షుద్రమైన, అంటే చాలా చిన్నదైన బలహీనతకు లొంగిపోవడం నీకు తగదు అని ఒక హెచ్చరికలాంటిది.
అంటే దీని మన రోజువారీ జీవితానికి అన్వయించుకుంటే, ఒక వ్యక్తి తన నిజమైన శక్తిని, సామర్థ్యాన్ని గుర్తించినప్పుడు అప్పుడు ఎదురుగా ఉన్న అడ్డంకి అంత పెద్దదిగా అనిపించకపోవచ్చు.
అవును.
మనం కూడా కొన్నిసార్లు ఏదైనా పెద్ద సవాలొస్తే మనల్ని మనం తక్కువ చేసుకుంటాం. అప్పుడు ఆ సమస్య ఇంకా పెద్దదిగా కనిపిస్తుంది కదా. బహుశా ఈ క్షుద్రం హృదయ దౌర్బల్యం అనేది ఆత్మన్యూనతకు కూడా వర్తిస్తుందేమో?
తప్పకుండా అన్వయించుకోవచ్చు. సరే, ఇప్పుడు ఈ బలహీనతలను, అంటే క్లైబ్యం, క్షుద్రం హృదయ దౌర్బల్యం, వీటిని గుర్తించి ఇవి మన స్థాయికి తగిలవి కావని తెలుసుకున్నాక సహజంగా వచ్చే తర్వాత అడుగేమిటి? అదే ఉత్తిష్ఠ.
ఉత్తిష్ట, లేచి నిలబడు అని.
ఓ పరంతప, నీలోని ఆ అల్పమైన బలహీనతను వదిలే, నీ కర్తవ్యం చేయడానికి సిద్ధంగా లేచి నిలబడు. ఇది దాని పూర్తి సందేశమన్నమాట.
మొదట బలహీనతను వదిలించుకో, ఆ తర్వాత పని మొదలుపెట్టు.
అంతే. చాలా స్పష్టమైన పిలుపు.
కాబట్టి ఈరోజు మనం చూసిన ఈ మూలాల ప్రకారం ఈ శ్లోకం సారాంశం క్లుప్తంగా చెప్పాలంటే ఇదే. మనల్ని ఆవరించే పిరికితనం, క్లైబ్యం, ఆ చిన్నపాటి మనోబలహీనత, క్షుద్రం హృదయ దౌర్బల్యం, ఇవి మన అసలు స్వరూపానికి, అంటే పరంతపలాంటి మన లోపల శక్తికి తగినవి కావు.
అవును.
వాటిని దాటి చేయాల్సిన పనికి కర్తవ్యం సిద్ధపడాలి, ఉత్తిష్ట. ఇది కేవలం యుద్ధభూమికే పరిమితం కాదు, మన జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘర్షణకు, ప్రతి సవాలుకు వర్తించే సందేశం ఇది.
నిజమే. అయితే ఈ విశ్లేషణ మనకు ఇంకో ప్రశ్నను మిగులుస్తుంది కదా?
ఏమిటది?
ఈ మూలాలు, ఈ శ్లోకం ఆ బలహీనతలను వదిలిపెట్టమని చెప్పాయి. బాగానే ఉంది. కానీ ఎలా? ముఖ్యంగా అవి మనల్ని పూర్తిగా ఆవహించేసినప్పుడు ఆ అల్పమైన హృదయ బలహీనతలను ముందు గుర్తించి వాటిని ఆచరణలో అధిగమించడానికి మనకు అందుబాటులో ఉన్న మార్గాలేమై ఉంటాయి?
మంచి ప్రశ్న.
ఈ విషయంపై శ్రోతలు కూడా ఆలోచించవచ్చు. వాటిని వదిలేయమని చెప్పడం వరకు సరే, కాని ఆచరణలో ఎలా అనేది ముఖ్యం కదా?